This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము KGR Institute of Technology and Management director professor PV Ramana Rao గారిని కలవబోతున్నాము. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని నేటి మహబూబాబాద్ జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక గురువుగా జీవితాన్ని ప్రారంభించి వేలాది మంది విద్యార్థులకి అద్భుతమైన బోధన చేసి వాళ్ళను విద్యా విజేతలుగా మార్చారు ప్రొఫెసర్ పివి రమణారావు గారు. KGR Institute of Technology and Management డైరెక్టర్గా ప్రొఫెసర్ పివి రమణారావు గారు సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు పొనుగోటి వెంకటరమణారావు. నేను రాంపల్లిలోని KGR Institute of Technology and Management, అది కీసర ఘట్కేసర్ రోడ్డు మధ్యలో ఉంటుందండి. నేను ప్రొఫెసర్ మరియు డైరెక్టర్గా పనిచేస్తాను. 10 సంవత్సరాల నుండి పనిచేస్తాను. నేను ఉమ్మడి వరంగల్ జిల్లా మహబూబాబాద్, ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం ఎర్రవెల్లిగూడెం గ్రామంలో జన్మించాము. మా నాన్నగారి పేరు పొనుగోటి లక్ష్మణరావు గారు, అమ్మగారి పేరు అహల్యాదేవి. నాన్నగారు కూడా చాలా హైలీ ఎడ్యుకేటెడే. ఆ రోజుల్లో ఎఫ్ఏ చదివారు. రెవెన్యూ ఇన్స్పెక్టర్ జాబ్ వచ్చినప్పటికీ వ్యవసాయం మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి లేదా అప్పటి అవసరాలు వాళ్ళ నాన్నగారు లేనందువలన వ్యవసాయంలోకి వచ్చారు. వాళ్ళు వ్యవసాయంగానే ఉండిపోయారు, వ్యవసాయదారునిగా. మా అమ్మ నాన్నగారి దగ్గర నుంచి నేను సిన్సియారిటీ, డిసిప్లిన్ నేర్చుకున్నాను. ఎంత సిన్సియర్గా ఉండాలి, ఎంత డిసిప్లిన్గా ఉండాలి అనేది నేర్చుకున్నాను. నా విద్యాభ్యాసము బేసిక్ ప్రాథమిక విద్యనేమో మా గ్రామంలో జరిగింది. 6th class వచ్చేసి పర్వతగిరి గ్రామంలో, ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు మాజీ మంత్రి వాళ్ళ గ్రామంలో జరిగింది. తర్వాత గుర్తూరు గ్రామంలో 7th 8th చదివానండి. ఆ తర్వాత 9 నుండి 9th class నుండి మల్టీపర్పస్ హై స్కూల్ ఉండే ఆ రోజుల్లో ఒకటే మొత్తం రాష్ట్రంలో మల్టీపర్పస్ హై స్కూల్ హన్మకొండలో ఉండే 12th వరకు అక్కడ చదువుకున్నాను. ఎల్బీ కాలేజ్, లాల్ బహదూర్ కాలేజీ హన్మకొండలో డిగ్రీ చేశానండి. తర్వాత ఎంకామ్ వచ్చేసి నేను నాగ్పూర్ యూనివర్సిటీ నుండి చేశాను. PhD Osmania University department of business management PhD చేశాను. నా మొట్టమొదటి ఉద్యోగ ప్రస్థానము ఆంధ్ర బాలిక విమెన్స్ కాలేజీ బట్టల బజార్ వరంగల్లో జరిగిందండి. హైదరాబాద్లోని శ్రీరామచంద్ర డిగ్రీ కాలేజీకి షిఫ్ట్ అయ్యాను. అక్కడ నుండి పదవీ విరమణ చేయడం జరిగింది. అక్కడ దాదాపుగా 29 సంవత్సరాలు పనిచేశాను. నేను బీకామ్, ఎంకామ్, ఎంబీఏ 3 కోర్సులకు అక్కడ నేను విద్యాభ్యాసం. నేను పదవీ విరమణ చేసే నాటికే కొంతమంది మిత్రులు కలిసి Icon Institute of Tech Management అని ఒక కాలేజ్ స్టార్ట్ చేయాలని బీబీ నగర్లో, అంటే అందులో నేను కూడా భాగం పంచుకొని దాన్ని స్థాపించడం జరిగింది. తర్వాత గోవిందరెడ్డి గారు ప్రస్తుత కళాశాల చైర్మన్ గారు మమ్మల్ని అప్రోచ్ కావడము, ఆ తర్వాత ఈ కేజీఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మేనేజ్మెంట్లో 2014లో జాయిన్ అయ్యాను. నేను ఎప్పుడు అనుకోలేదండి. మామూలుగా చదువుకునే రోజుల్లో నేను 12th క్లాస్లో నాది బైపీసీ అండి. బైపీసీ తర్వాత మామూలుగా ప్రతి ఒక్కరికి కూడా డాక్టర్ కావాలని కోరిక ఉంటుంది, అది ఎవరికి రాదు, అది చాలా తక్కువ సీట్. ఆ తర్వాత కూడా అగ్రికల్చర్ బీఎస్సీ కానీ బీఎస్సీ చేద్దాం అనుకున్న రోజుల్లో మా అన్నయ్య గారు డాక్టర్ సోమేశ్వరరావు గారు అని ఇప్పుడు కెనేడియన్ అకాడమిక్ కౌన్సిల్ మెంబర్ అండి. చాలా పెద్ద పోస్ట్, అంటే ఇండియాలో ప్లానింగ్ కమిషన్ మెంబర్ లాంటి పోస్ట్. వారు ఉండి అది కాదు, నువ్వు డైవర్సిఫై కాండి, కామర్స్ కొత్త కోర్సు బాగుంది, అందులో జాయిన్ కమ్మన్నారు. సో వారి సలహా మేరకు కామర్స్లో జాయిన్ కావడం, ఎల్బీ కాలేజ్ అప్పుడే లాల్ బహదూర్ కాలేజ్ అక్కడే స్టార్ట్ కావడం, అప్పుడే జాయిన్ కావడం జరిగింది. ఆ తర్వాత ఎంకామ్ వచ్చినప్పుడు ఒక ఉస్మానియాలో మాత్రమే ఉండే ఆ రోజుల్లో ఎంకామ్ కోర్సు, కాకతీయలో వరంగల్లో పీజీ సెంటర్ మాత్రమే ఉండేది. సో వెరీ లిమిటెడ్ సీట్స్, అందులో 50% రిజర్వేషన్ పోతే మనకు లేదు. అప్పుడు ఎవరో సలహా ద్వారా నాగ్పూర్ వెళ్ళడము, ఆడ చేసి రావడం జరిగింది. అప్పటికి కూడా నాకు టీచర్ పోస్ట్ మీద ఇంట్రెస్ట్ లేదండి, టు బీ ఫ్రాంక్. ఎందుకంటే మేము చదువుకునే రోజుల్లో సర్స్ ఎట్లా ఉండేది, వాళ్ళతోటి ప్రాబ్లమ్స్ ఏముండేది, మనము ఎట్లా టీచర్లకు ఎంత విధంగా ఎంత అనుగుణంగా ఉండేది మనం చూసినాం. కాబట్టి ఈ టీచర్స్ జాబ్ డిఫికల్ట్ జాబ్ అనేది ఉండే నా మొదటి నుంచి కూడా మైండ్లో. ఆ తర్వాత బ్యాంక్ ఎగ్జామ్స్ రాయడము, చిన్న చిన్న పోటీ పరీక్షలు రాయడం జరిగింది. ప్రతిసారి కూడా పరీక్షలు రాయడమే కానీ దాని రిజల్ట్ రాకపోవడము, సెలక్షన్ కాకపోవడం, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నందుకు ఎంకామ్ పాస్ కాగానే అప్పటి ఎమ్మెల్యే గారు, వర్ధన్నపేట కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు పురుషోత్తమరావు గారు ఉండే, వారి సలహా మేరకు ఆంధ్ర బాలిక విమెన్స్ కాలేజీలో జాయిన్ అయినాం. అది పోయి గర్ల్స్ కాలేజీలో ఫస్ట్ నా అపాయింట్మెంట్. గర్ల్స్ కాలేజీలో నేను I was the smallest guy, 21 years, అమ్మాయిలే పెద్దగా ఉండేది నాకంటే. సో ఆ విధంగా అక్కడ నేను సక్సెస్ అయ్యాను. ఇక్కడ రామచంద్ర కాలేజీ రావడం, స్లోగా అక్కడి నుంచి నాకు టీచింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఎందుకు పెరిగింది అంటే Ramana Rao sir best, Ramana Rao sir best, ఆయన కాలేజ్ క్లాస్ మిస్ చేయొద్దని చెప్పి పక్క కాలేజీ వాళ్ళు కూడా రావడం, వినడం, వింటుంటే నేను ఇంత బాగా చెప్తున్నానని నాకే కొంత ఇంట్రెస్ట్ కలగడం జరిగింది. ఆ తర్వాత మా మిత్రులు ప్రొఫెసర్ హెచ్ వెంకటేశ్వర్లు గారు అని సెంట్రల్ యూనివర్సిటీ కేరళ వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. మీరు పిహెచ్డి చేయండి, మీ దగ్గర చాలా స్టఫ్ ఉంది, మీరు you can do wonders అని అన్నారు. దాంతో వారి సహకారంతో, ప్రొఫెసర్ శేఖర్ గారి సహకారంతో పిహెచ్డి చేయడం జరిగింది. ఆ విధంగా నాకు till I retire I was considered as one of the best teachers in my college. పక్క కాలేజీలు కానీ ఇక్కడ కానీ ఎవరైనా కానీ గర్ల్స్ కాలేజ్ వాళ్ళు కూడా వచ్చి మా దగ్గర ఆ particular class, especially income tax గురించి అందరూ వచ్చి పాఠం వినిపోయేది. అట్లా నాకు అనుకోకుండా వచ్చిన ఈ వృత్తిలో నేను దాన్ని కంటిన్యూ చేయడము, అందులోనే సక్సెస్ కావడము నాకు కొంత ఆనందం ఇచ్చింది. ఇది నేను అనుకుందండి. ఇప్పుడు గోవిందరెడ్డి గారు ఒకటికి రెండు సార్లు ఇన్సిస్ట్ చేయడం, రండి సార్ మీరు you work on your own terms అని చెప్పారు. అది నాకు నచ్చింది. నా టర్మ్స్లో నేను చేయగలిగినప్పుడు, నేను కొంత ఉపయోగపడినప్పుడు, మనం మామూలుగా కూర్చొని మన టైం వృధా చేయడం కంటే మన ద్వారా కొంతమందికి యూజ్ అయినప్పుడు మన సర్వీసెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. Then after joining I coordinated effort తోటి జరిగిపోతుంది కాబట్టి I never felt that this is a జాబు బర్డెన్ అనేటువంటి ఫీలింగ్ నాకు లేదు. నా సర్వీసెస్ ద్వారా కళాశాలకు కొంత మెరుగైతుందనే ఉద్దేశం నాకు ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. చాలా గొప్పగా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ ఒక కళాశాల స్థాపించడం వేరు, దాన్ని నడిపించడం వేరు. ముఖ్యంగా ఇలాంటి కళాశాలలో సార్కు 80% కాన్సన్ట్రేషన్ ఇండస్ట్రీ వైపు ఉంటుంది చైర్మన్ గారికి. అక్కడ మనము సప్లిమెంట్ చేయగలిగినట్లయితే వివిధ అధికారులతోటి సమన్వయం చేసుకుంటూ స్టేట్ కౌన్సిల్ కానివ్వండి, ఉస్మానియా విశ్వవిద్యాలయం కానివ్వండి. అదృష్టం ఏంటంటే నా బ్యాచ్లో ఉన్న టీచర్స్ అందరూ కూడా ఇప్పుడు హై పొజిషన్స్లో రిజిస్ట్రార్ గారు కానివ్వండి, వైస్ ఛాన్సలర్ గారు కానివ్వండి, స్టేట్ కౌన్సిల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్, వీళ్ళందరితోటి కలిసి నేను పనిచేశాను. ఇప్పుడు లింబాద్రి గారితో కలిసి పనిచేశాను, వెంకటరమణ గారితో కలిసి పనిచేశాను, లక్ష్మీనారాయణ గారితో కలిసి సో ఈ విధమైనటువంటి ఈ సంబంధాలు ఉండడం వల్ల నాకు ఎక్కువ నేను కళాశాలకు కాంట్రిబ్యూట్ చేయగలను. అభివృద్ధికి ఏ పని జరిగినా కూడా మనం వెళ్ళడము, అక్కడ నిమిషాల్లోనే పని చేయించుకోవడం, రావడం, ఎక్కడ కూడా ఆగకుండా. రెండవది ఏంటంటే ప్రతి ఇన్స్పెక్షన్స్లో కూడా యూనివర్సిటీకి సంబంధించి కానీ, ఏఐసిటీ కానీ, పీసీఐ కానీ, ఏ ఇన్స్పెక్షన్లో 10 సంవత్సరాల కాలంలో ఒక్క రిమార్క్ లేదండి మా దగ్గర. ఈవెన్ ఆడిట్ సెల్ ఇన్స్పెక్షన్ జరిగినప్పుడు వాళ్ళు అంటారు, ఏం రాయాలి మీద డెఫిషియన్సీ ఏం లేదు కదా, ఎట్లా వెళ్ళాలి మేము, ఏదో ఒకటి రాయాలి కదండి, 2 లక్షల పుస్తకాలు కొనండి రాసిపోతారు. సో ఇంత అదిగా నడిపించడానికి అంటే మేనేజ్మెంట్ సహకారం ఉంటేనే చేస్తాం మనం. కళాశాలకు డెవలప్ చేయడానికి పనిచేస్తున్నాను అభివృద్ధికి. రెండవది, ఇక్కడ మనం 60 సీట్లతో స్టార్ట్ చేసినాము. చిన్న నెమ్మది నెమ్మదిగా 240 సీట్లు తెచ్చుకున్నాం ఎంబీఏలో మేము. అది హయ్యెస్ట్ నెంబర్ అనమాట. 240కి మించి ఇవ్వరు ఎవరు కూడా. 240 పర్మిషన్ మనకు వచ్చింది. అలాగే బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ, సో ఇవన్నీ స్లోలీ బిల్డప్ చేస్తున్నాం మనం. సో ఇలా అభివృద్ధిలో భాగం కావడం అనేది చాలా సంతోషం. సతీమణి రేణుక, పి రేణుక, భార్య గారిది తొర్రూరు దగ్గర వెంకటాపురం గ్రామం. వారు హౌస్ వైఫ్. ఇప్పుడు ఒకడే అబ్బాయి అండి నాకు. మా అబ్బాయి పేరు ఆదిత్య అండి. మా ఆదిత్య బీటెక్ చేశాడు. ఆ తర్వాత నేనే పీజీడీబీఎం చేయమంటే ఐపీఈలో PGDBM, institute of public enterprise PGDBM చేశాడు. క్యాంపస్ సెలక్షన్స్లోనే టీసీఎస్లో జాబ్ వచ్చింది. ఆ తర్వాత గేమ్ శాస్త్ర ఇలాంటి జాబ్ చేస్తూ తర్వాత పీజీపీఎం కూడా చేశాడు. గ్లోబల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అని గ్లిమ్స్ అని చెన్నైలో ఉందండి అది. అది కూడా ఐఎస్బి మోడల్. దాని తర్వాత అతను కెనేడియన్ కంపెనీలో పనిచేస్తున్నాడు ఆయన. అంతకుముందు ఇక్కడ ఇండియా బిజినెస్ హెడ్ ఉండే, ఇప్పుడు కెనేడియన్ కంపెనీ వాళ్ళు డైరెక్టర్గా ప్రమోషన్ ఇచ్చారు. ఇప్పుడు right now is in Canada along with his wife. కోడలి పేరు ప్రియాంక అండి. ఆమె కూడా పీజీడీబీఎం చేసింది ఐపీఈలో. ఆమె కాగ్నిజెంట్ సర్వీసెస్ లోపల హెచ్ఆర్ మేనేజర్గా చేస్తుంది. ఇద్దరు కూడా అక్కడే కెనడాలో ఉన్నారు. ఆమె పేరెంట్ కంపెనీలో పనిచేస్తుంది, ఈయన వీళ్ళ కెనడియన్ కంపెనీలో డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఏ విజయాలైనా కూడా మా నాన్నగారికి, ఎందుకంటే ఒకటి చెప్తుండే, ఆ రోజుల్లో చాలామంది అంటే మేము కొద్దిగా భూస్వామి టైపు, కొద్దిగా భూములు ఎక్కువగా ఉన్న ఫ్యామిలీ నుంచి ఉన్నాం కాబట్టి తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుండేది చదువు మీద. అందరూ మా అన్నదమ్ములు చాలామంది కూడా ఊళ్ళలోనే ఉన్నారు. ఇప్పుడు కొంతమంది ఊళ్ళో వ్యవసాయం చేస్తూ ఉన్నారు, కొంతమంది చదువుకున్నారు. మా నాన్నగారు మాత్రం స్ట్రిక్ట్గా చెప్పేది ఏంటంటే, నువ్వు చదువుకోవాలి compulsory, without education nothing doing. నీవు అనుకున్నటువంటి ఇక్కడ ఏం లేదు ఈ ఊళ్ళో. ఇప్పుడు నలుగురు జీతగాండ్లు, 10 మంది పని మనుషులు కనబడుతుంది కానీ ఇదంతా ఉండదు, తప్పు అని చెప్పేసి నేను 100 రూపాయలు కావాలని ఆ రోజులో మనీ ఆర్డర్ వస్తుండేది మనకు. అంటే main source of sending money is money order. 100 రూపాయలు కావాలి మనీ ఆర్డర్ చేయమంటే నాన్నగారు 110 పంపేది తెలుసు ఆయనకు. ఎందుకంటే he also studied at Warangal, ఆయనకు తెలుసు చదువుకున్నప్పుడు పిల్లగాళ్ళు ఏమేమి ఖర్చులు ఉంటాయని. ఆ విధంగా అది మనం మర్చిపోయింది. ఆయనకు ఒక్కోసారి అమౌంట్ పంపడానికి ఇబ్బంది ఉన్నప్పటికి కూడా మిగతా పనులన్నీ ఆపేసి వ్యవసాయ పనులు ఆపినా కానీ నాకు మాత్రం డబ్బులు పంపేది. అది తర్వాత నాకు తెలిసింది అనుకోండి. తర్వాత ఆ రోజు చదువుకుంటప్పుడు మనకు ఆ ఏజ్లో తెలియకపోయేది. But I felt very happy for my father. అట్లా అంతా హెల్ప్ చేయడం. మా అమ్మగారు అయితే చాలా ఉత్తమరాలు. ఆమె మా నాన్నగారు కోపం చేసినా కానీ అమ్మ అయితే ఎన్నడూ అది సాధారణంగా అన్ని ఇళ్ళల్లో ఉన్నట్టే మాకు కూడా. మా సతీమణి కూడా నాకు చాలా కోఆపరేటివ్, ఎందుకంటే నోన్ ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి. Because I know what about their background and she knows what మా బ్యాక్గ్రౌండ్ ఏం తెలుసు కాబట్టి చిన్న చిన్న పొరపాట్లను సర్దుకపోవడం. అంటే నేను లెక్చరర్గా జాబ్ చేసిన దానికంటే కూడా పరిపాలన సంబంధం డ్యూటీలు ఎక్కువ చేస్తుండేది. ఎన్ఎస్ఎస్లో కానివ్వండి, అడల్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా పనిచేసేది. తర్వాత ఎన్ఎస్ఎస్లో చేసినప్పుడు క్యాంప్స్ పోయేది, స్పెషల్ క్యాంప్స్ అని వేరే వేరే ఊళ్ళలో 10-10 రోజులు పోయేది. Those days and she use to maintain the family. ఆ విధంగా వాళ్ళ సహకారం చాలా గొప్పది. మా అబ్బాయి అయితే ఎన్నడూ నన్ను ఇబ్బంది పెట్టలేదు ఏ విషయంలో కూడా. ఎలా ఉంటే అలా సర్దుకపోయే వ్యక్తి కాబట్టి ఆయన కూడా నాకు ఎన్నడూ ఇబ్బంది ఏం చేయలేదు.